ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్యము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లేఖనాల్ని మనము తరచి తరచి చూస్తూ ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభువు పునరుత్థానుడై ఆయన ఎవరెవరికి అగుపించి తన యొక్క సజీవమైన పునరుత్థానాన్ని గూర్చిన సత్యాన్ని వారికి అవగాహన అయినట్టుగా, లేక వారు నమ్మునట్టుగా క్రీస్తు ప్రభు అనేకులకు కనిపించవలసి వచ్చింది. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు సమాధి నుండి తిరిగి లేచి ఎవరెవరికి అగుపడెను, ఆ సత్యాన్ని మనము నిన్న లేఖనాల్లో కొద్దిగా మనము తెలుసుకున్నాము, ఆయా సువార్తల్లో వ్రాయబడినవి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఎమ్మాయి గ్రామమునకు ప్రయాణంలో ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. వారు యెరూషలేములో నుండి ఎమ్మాయికి వెళుతూ ఉన్నారు. ఇరవై నాలుగవ అధ్యాయము లూకా సువార్తలో వ్రాయబడి ఉంది. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను గ్రామమునకు వెళ్ళుచూ ఉన్నారు. And behold, two of them went that the same day to a village called Emmaus, which was from Jerusalem about three score furlongs. కాబట్టి చాలా దగ్గరలోనే ఇక్కడ ఆమడ దూరంలో ఉన్న ఈ యొక్క గ్రామమునకు వెళుతూ వారు యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువును ఏ విధంగా హింసించి ఉన్నారు, సిలువ వేసి ఉన్నారు, మరణము అయినప్పుడు ఏ విధంగా సమాధి చేయబడి ఉన్నది అని వారు సంభాషించుచూ వస్తూ ఉన్నారు.
ఇరవై నాలుగు పద్నాలుగో వచనంలో ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచూ ఉండిరి. They talked together of all these things which had happened at Jerusalem. వారు సంభాషించుచు ఆలోచించుకుంటూ ఉన్నారు. యేసు అప్పటికే పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నాడు మూడో దినమందు. ఆయన చెప్పినట్టుగానే నేనే పునరుత్థానము జీవము అయి ఉన్నాను అని ప్రభు చెప్పి ఉన్నారు. అలాగే ఆయన మూడో దినమందు లేచి ఆయన యెరూషలేములో నుండి గలిలయకు వెళ్తూ ఉన్నారు. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. వారిద్దరూ చాలా సీరియస్గా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువును ఎందుకు ఇలాగా క్రూరంగా హింసించారు రోమీయులు, ఆ యొక్క ప్రధాన యాజకులు, పిలాతు తీర్పులు, ఇవన్నీ కూడా దుఃఖపడుతూ వారు ఆలోచిస్తూ ఉన్నారు. యేసు తానే దగ్గరికి వచ్చాడు. And it came to pass that while they communed together and reasoned, Jesus himself drew near and went with them. ప్రభు వారితో దగ్గరగా వచ్చి నడుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే వారు ఆయనను గుర్తించలేదు. గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడి ఉన్నాయి. But their eyes were holden that they should not know him. ఆయన మీరు నడుచుచూ ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అనగా వాళ్ళు అలా నిలబడిపోయారు. నిలబడిపోయి దుఃఖముఖులై చాలా వేదంతో నిలబడ్డారు. He said unto them, What manner of communications are these that you have one to another, as you walk, and are they are sad. వారిలో క్లయోప అనువాడు యెరూషలేములో బస చేయుచూ ఉండి, ఈ దినములో అక్కడ జరిగిన సంగతులు నీవు ఒక్కడవే ఎరగవా? నువ్వు యెరూషలేములో ఉంటావు కదా, యెరూషలేములోనే ఉండి అక్కడ జరుగుతున్న సంగతులు బీభత్సంగా ప్రజలందరూ తండోపతండాలుగా వారు మాట్లాడుకుంటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నువ్వు ఒక్కడవే ఎరగవా అని యేసు క్రీస్తు ప్రభును క్లయోపా ప్రశ్నించాడు. The one of the, them whose name was Cleopas answering and said unto Jesus, Art thou only a stranger in Jerusalem, and hast not known the things which are come to pass there in these days? ఇక్కడ జరుగుతున్న ఈ మూడు రోజుల్లో జరిగిన ఈ సంగతులు నీవెరగవా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన అవి ఏవని అడుగుతూ ఉన్నాడు. అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజల ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. And he said unto them, What those things? And they said unto him concerning Jesus of Nazareth, which was a prophet mighty in deed and word before God and all the people. మన ప్రధాన యాజకులను అధికారులను ఆయన్ను ఎలాగూ మరణ శిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి మూడు దినములైనాయి. We trusted that it had been he which should have redeemed Israel. And besides all this, today is the third day since these things were done. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి క్రింద దగ్గరికి వెళ్ళారు. ఆ సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక, కనబడలేదు దేహము, కానక వచ్చి, And certain women also of our company made us astonished, which were early at the sepulchre. కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పారు. మాతో చెప్పి మాకు విస్మయము కలగచేశారు, ఆశ్చర్యం కలగచేశారు. When they found not his body, they came saying that they had also seen a vision of angel which said that he was alive. వారు బ్రతికి పరలోకం నుండి దిగి వచ్చిన ఆ యొక్క దూతను చూచి ఉన్నారు. ఆ దూత ప్రభు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పి ఉన్నాడు అని మాతో చెప్పారు. మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి స్త్రీలు చెప్పినట్టు కనుగొన్నారు, కానీ ఆయనను చూడలేదని యేసు క్రీస్తు ప్రభుతో వారు సంభాషిస్తూ మాట్లాడి ఉన్నారు. Certain of them which were sooth with us went to the sepulchre and found it even so as the women had said, but him they saw not. They have not seen the buried body. అందుకైన అవివేకులారా, యేసు క్రీస్తు ప్రభు క్లేయోపాతో మరొకరితో మాట్లాడుతున్నాడు ఆ ప్రయాణంలో. అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. Then he said unto them, O fools, slow of heart, who believe all the prophets have spoken. క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పెను. Ought not Christ to have suffered these things and to enter into his glory? మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనం లేఖనములన్నిటిలోనూ తన్ను గూర్చిన వచన భావములు వారికి తెలియచేశాడు. And beginning at Moses and all the prophets, he expounded unto them in all scriptures the things concerning himself. ఇంతలో తాము వెళుచున్న గ్రామం దగ్గరికి రానే వచ్చింది. ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళునట్లు ఆగపడగా, ఇంకా ప్రయాణం చేస్తున్నాడు ఆయన, ఇంకా ముందుకు వెళ్ళాలేమో అనుకున్నారు వారు. సాయంకాలం అయినప్పుడు కావచ్చింది, ప్రొద్దుగుంకినది, మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి. కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. But they constrained him, saying, Abide with us, for it is toward evening, and the day is far spent. And he went in to tarry with them. Hallelujah. దేవుని.